గాయాలు కాకుండా మంచిగా ఆడి మన డిస్టిక్ లెవెల్ నుండి స్టేట్ లెవెల్లో మిమ్మల్ని చూడాలనేసి కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Thank you madam. మీ అమూల్యమైన సందేశం క్రీడాకారులు ఉపయోగపడుతుందని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి స్థానిక ఎంపీఓ మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. గ్రామ పంచాయత్ సెక్రటరీ రవి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు ఈ సీఎం కప్ 2024 కార్యక్రమానికి విచ్చేసినటువంటి, ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మా విలేజ్ స్పెషల్ ఆఫీసర్, ఎంఆర్ఓ, తహసీల్దార్ మేడం గారికి మరియు ఎంపీడీఓ ఇన్ఛార్జ్ ఎంపీడీఓ మేడం గారికి, హెచ్ఎం గారికి, హై స్కూల్ హెచ్ఎం గారికి, గురుకుల హాస్టల్ ప్రిన్సిపల్ సార్ అజయ్ గారికి, పీఈటీ సార్లకి అండ్ సద్దాం హుస్సేన్ గారికి అండ్ అందరికీ, స్టూడెంట్స్కి అందరికీ స్వాగతం. ఈరోజు మనం మన గ్రామం నుంచి ఖచ్చితంగా ఈ సంవత్సరం మనం ఏదో ఒక డిస్ట్రిక్ట్ లెవెల్లో, లాస్ట్ టైం కూడా వెళ్ళినాము, స్టేట్ లెవెల్లో ఆడినాము. మనం లాస్ట్ టైం సెకండ్ ప్రైజ్ తీసుకుని వచ్చినాము మన గ్రామం నుంచి. కబడ్డీలో ఫస్ట్ ప్రైజ్ తీసుకుని వచ్చినాము. వాలీబాల్లో సెకండ్ ప్లేస్కి వచ్చినాం. అలాగే ఈసారి కూడా మనం స్టేట్ లెవెల్కి వెళ్ళి ఖచ్చితంగా సీఎం కప్ అనేది సాధించుకొని రావాలి. ఆల్ the best అందరికీ. Thank you.
Thank you. Best tournament organizer Ravi గారికి ప్రత్యేక వందనాలు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గ్రామ మాజీ ఉప సర్పంచ్, జిల్లా కబడ్డీ అసోసియేషన్ జాయింట్ సెక్రటరీ శ్రీ సద్దాం హుస్సేన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
Good morning to one and all. And honourable chief guest MPDO గారికి, ఎంఆర్ఓ గారికి, హెచ్ఎం సార్ గారులకు, ప్రిన్సిపాల్ గారులకు, మా యొక్క మిత్రుడు మా యొక్క సెక్రటరీ సార్ గారికి, అలాగే పీఈటీలకు, పీడీలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, పల్లెల్లో ఉన్నటువంటి ఆణిముత్యాలను వెలికి తీయాలనేటటువంటి ఒక మంచి ముఖ్య సదుద్దేశంతో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉన్నదో, ఈ యొక్క సీఎం కప్ క్రీడా పోటీలను గత సంవత్సరం కూడా నిర్వహించడం జరిగింది. అది ఇక్కడి నుండే, ఇదే గురుకుల హాస్టల్, గురుకుల పాఠశాల నుంచే ప్రారంభించడం జరిగింది. గతంలో డిఎస్పి బారీ గారు, ఎస్ఐలు, సిఐలు ఇక్కడికి రావడం జరిగింది ఈ యొక్క ఇనాగ్రేషన్కు. గతంలో ఇక్కడ నుంచి వారు ఇచ్చినటువంటి ఆశీర్వాదంతో మేమందరం పట్టుదలతోటి చాలా నైపుణ్యాన్ని ప్రదర్శించి జిల్లా స్థాయిలో కబడ్డీ పోటీలలో మొదటి బహుమతి సాధించడం జరిగింది. అంతేకాకుండా వాలీబాల్లో థర్డ్ ప్లేస్ రావడం జరిగింది. కబడ్డీలో ఇక్కడ వేలేరు గ్రామం నుంచి నలుగురికి స్టేట్ లెవెల్ టోర్నమెంట్కు సెలెక్ట్ కావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఆటల పోటీలలో last but not the least ఓడిపోయామని చెప్పి ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు.
నేటి ఓటమి రేపు గెలుపుకు నాంది అవుతుంది. అయ్యా ఓటమి చెందినాం కదా అని చెప్పి ఎవరు బాధపడాల్సిన పని. డిసిప్లిన్గా క్రీడాకారుడికి కావాల్సింది ముఖ్యమైనది ఏంటంటే డిసిప్లిన్ ఇంపార్టెంట్. డిసిప్లిన్గా ఉన్నట్టు అయ్యేది ఉంటే క్రీడలు అవే వస్తాయి. కాబట్టి మనం వాటన్నింటినీ దృష్టిలో ఉంచుకొని సక్సెస్ చేసుకోవాలి, మన గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి నేను ఇక్కడికి రావడం కేవలం ఒక క్రీడాకారుడనే, ఇక్కడ మనకు ఈ కమిటీలో ఒక సీనియర్ క్రీడాకారుడికి అవకాశం ఉండాలి, మెంబర్ ఉంటారని చెప్పి నాకు ఆహ్వానించినందుకు ఇక్కడికి రావడం జరిగింది. వివిధ రాజకీయ హోదాలలో రాలేదు కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకోండి. మరీ ముఖ్యంగా క్రీడలు అనేటివి చాలా దోహదపడతాయి. చదువుతో పాటు క్రీడలలో మనం మొదటి స్థానంలో ఉండాలి కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకోండి. ప్రతి ఒక్కరికి మంచి అవకాశాలు లభిస్తాయి. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి వేదిక మీద ఆసీనులైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గ్రౌండ్ ఇచ్చి క్రీడాకారులను ప్రోత్సహిస్తున్నటువంటి పాఠశాల ప్రిన్సిపల్ అయినటువంటి ఆర్ అజయ్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
గౌరవనీయులైన ఎంఆర్ఓ గారికి, అలాగే ఇన్ఛార్జ్ ఎంపీడీఓ గారికి, మన high school head master sir గారికి, మిగతా పీఈటీ మిత్రులకు, అలాగే గ్రామ కార్యదర్శి గారికి, తర్వాత పాత్రికేయులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన క్రీడాకారులందరికీ నా నమస్సుమాంజలు. పల్లెల నుండి ప్రపంచ స్థాయి విజేతల కొరకు ఈ నిర్వహించిన సీఎం కప్ ఈ పేరులోనే ఉంది. పల్లెల నుంచి ప్రపంచ స్థాయికి ఎదగాలనే ఒక ఆకాంక్షతోటి సీఎం గారు ఇది అంటే గవర్నమెంట్ ఇది ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కొన్ని సందర్భాలు ఒకసారి మనలో ప్రతిభ ఉన్నా కానీ అవకాశాలు రాక అవి మరుగున పడిపోతాయి. కానీ ఇట్లాంటి అవకాశాలు కల్పించినప్పుడు దాన్ని వాడుకోవాల్సిన అవసరం ఉంది. మనము కోప తాపాలు పెట్టుకోకుండా ఒక క్రీడా స్ఫూర్తిని ఉంచి, అంటే ఒక మంచి స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ కలిగి ఉండాలని కోరుకుంటూ ఈ క్రీడలు విజయవంతం కావాలని ఆకాంక్షిస్తున్నా. అదే సమయంలో ఈ కార్యక్రమానికి అందులో మాకు ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
రాజన్న గారిని మాట్లాడుతున్నారు.
సభకు నమస్కారం. క్రీడాకారులందరికీ స్వాగతము, సుస్వాగతం. మరియు మీడియా మిత్రులకు, పీఈట్లకు అందరికీ నేటి గ్రామీణ క్రీడల సందర్భంగా శుభాభినందనలు తెలుపుతూ, ఈ వేలేరు గ్రామం అనేటువంటిది గత 50 సంవత్సరాల నుంచి విద్య, ఉద్యోగం, క్రీడలకు పుట్టినిల్లు. వాస్తవానికి ఇక్కడ నుంచి గత 50 సంవత్సరాల కింద బ్యాడ్మింటన్, కబడ్డీలో రాష్ట్ర స్థాయికి పోయినటువంటి అతిరథ మహారాజులు ఉన్నారు. ఉద్యోగాల కంటే కనీసం ఒక 300 మంది ఇక్కడ ఉద్యోగాలు ఉన్నారు. అలాంటి గ్రామంలో ఇవాళ గ్రామీణ స్థాయిలో ఆటలు నిర్వహించుకుంటున్నామంటే మరి మన వేలేరు అనేటువంటిది సీఎం కప్పుకు జిల్లా, రాష్ట్ర స్థాయికి తప్పనిసరిగా మీరందరూ తీసుకువెళ్తారని చెప్పి కోరుతూ మా ఆశను మీరు వమ్ము చేయరని చెప్పి కోరుకుంటూ, మరి అందరూ కూడా సద్దాం హుస్సేన్ చెప్పినట్టు ఓటమి అనేటువంటిది అది గెలుపుకు నాంది. యాక్చువల్గా ఓడిపోయినామని చెప్పి అట్లే కూర్చుంటే జీవితంలో ఎక్కడ కూడా మనం రాణించలేం. గెలుపు ఓటమి అంటే సహజం. చిన్న పెద్ద అన్నట్టు, ధనికుడు పేదవాడు అన్నట్టు గెలుపు ఓటములు కూడా తప్పనిసరిగా మనం ఆస్వాదిస్తూ ముందుకు వెళ్ళాలని చెప్పి ఈ సభాముఖంగా కోరుతూ, మరి క్రీడలకు అందరూ కూడా సహకరించాలని కోరుతూ అందరికీ ధన్యవాదాలు.
ముందుగా సీఎం కప్ ప్రోగ్రామ్ వేలేరు గ్రామ పంచాయతీ తరపున విలేజ్ లెవెల్లో ప్రోగ్రామ్కి ఇచ్చేసిన ఎంఆర్ఓ గారికి, ఎంపీఓ గారికి, అజయ్ సార్కి, సెక్రటరీ గారికి, అదే ఉప సర్పంచ్, మాజీ ఉప సర్పంచ్ గారికి, రాజన్న సార్కి, నా తోటి ఎస్ఐ గారు, ఇక్కడ ఉన్న స్టాఫ్కి, పిల్లలందరికీ, మీడియా మిత్రులకు నమస్కారం. మన విలేజ్ ఈరోజు రేపు విలేజ్ స్థాయిలో ఏదైతే విలేజ్ లెవెల్లో ప్రోగ్రామ్ ఏదైతే 6 ఈవెంట్స్ ఉన్నాయో ఆ 6 ఈవెంట్స్లో సెలెక్షన్ జరిగిన తర్వాత నెక్స్ట్ మండల స్థాయిలో మన దగ్గరే ఉంటుంది వేలేరులో. ఇక్కడ సెలెక్ట్ అయిన గ్రామ స్థాయిలో సెలెక్ట్ అయిన వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ మండల స్థాయిలో ఉంటుంది, మండల స్థాయిలో సెలెక్ట్ అయిన వాళ్ళు జిల్లా స్థాయిలో ఉంటుంది. ఒక 4 ఈవెంట్లు, బ్యాడ్మింటన్, అథ్లెటిక్స్, ఇంకో 2 ఈవెంట్స్ ఉన్నాయి మనకు, కబడ్డీ, ఖోఖో. ఈ 4 ఈవెంట్స్ మాత్రం మనకు తెలంగాణ ఏదైతే స్టేట్ లెవెల్ ఉంటుందో స్టేట్ లెవెల్ది మన వరంగల్లోనే ఆర్గనైజ్ చేస్తున్నారు, ఏది జేఎన్ఎస్ స్టేడియంలో. ఈ మా పోలీస్ తరఫున బ్యాడ్మింటన్కి నాకే ఇన్ఛార్జ్ ఇచ్చాడు సిపి గారు. అక్కడే ఉంటాను మ్యాక్సిమం. అదే రోజు 16th, 17th, 18th, 19th, 20, 24, 16 నుంచి ఇచ్చారు అక్కడి. సో ఇక్కడ నుంచి మంచి ప్లేయర్లు మంచిగా రావాలా, బాగా ఆడాలా, బాగా ఆడి మంచి పేరు వేలేరు మండలానికి తీసుకురావాల్సిందని నేను మనసారా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఈ స్టేజ్ మీద ప్రతినిధులందరికీ నమస్కారం.
మొదటి బహుమతి సాధిస్తారో ఆ క్రీడాకారులందరికీ గతంలో మన వేలేరు ఎస్ఐ గారు వాలీబాల్ క్రీడాకారులకు టీషర్ట్లు ప్రొవైడ్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా మా యొక్క ఎస్ఐ గారు వారి చొరవతోటి ఏ ఒక్క క్రీడాకారునికి టీ షర్ట్స్ కానీ షార్ట్స్ కానీ అవి ప్రొవైడ్ చేస్తే కొంచెం ఉత్సాహవంతంగా ఉంటుంది. అంటే మేము ఒక విన్నపం మాత్రమే, నేను మాత్రం స్వయంగా చెప్తున్న, జిల్లా స్థాయిలో మొదటి స్థానం సాధించినటువంటి ఏ క్రీడకైనా kabaddi, volleyball, kho kho or badminton ఏదైనా కానీ మన వేలేరులో నుంచి మంచి పేరు తీసుకొచ్చి వేలేరుకు మొదటి స్థానం సాధించినట్లు అయ్యేది ఉంటే upper and lower track suit ఇప్పించే జిమ్మదారు నాది. ఈ సభ వేదిక ద్వారా నేను తెలుపుతున్నాను. గతంలో మన సర్పంచ్ మాధవరెడ్డి గారు మనకు అప్పర్ అండ్ ట్రాక్ సూట్ ఇప్పించడం జరిగింది. నెక్స్ట్ వచ్చినటువంటి వరకు ట్రాక్ సూట్ నేను ఇప్పించడం జరుగుతుంది. ఎందుకంటే మొన్న మీరు ఏర్పాటు చేసినటువంటి రైతు వేదిక వద్ద ఏర్పాటు చేసినప్పుడు సునీల్ సార్ చెప్తూ టీ షర్ట్స్ లేక ఇబ్బంది పడతా ఉన్నా. Dress code, T shirts means dress code అంటే మనం డిసిప్లిన్ ఉండాలి, ఫస్ట్ డిసిప్లిన్ ఇంపార్టెంట్ కాబట్టి చెప్తా ఉన్నాం. డిస్టిక్ స్థాయిలో ఎవరైతే మంచి ప్రదర్శన కనబరిచి మొదటి స్థానం సంపాదించినట్లు అయ్యేది ఉంటే, సాధించినట్లు అయ్యేది ఉంటే వారికి అప్పర్ అండ్ ట్రాక్ సూట్ ఇప్పించే పూచికత్తు నాది అని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.